కదలిరా కదలిరా కదలిరా.
రా కదలిరా కదలిరా,
పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా.
రా కదలిరా కదలిరా,
రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా.
జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేర్లు తుంచే ధైర్యం ఉంటే రా రా రా. ఈ కలి ఆకలికి బలయ్యింది చాలు, తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు.
కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. రా కదలిరా కదలిరా, రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా.
బంగారాన్నొదిలి.
ఎన్టీఆర్ జోహార్, ఎన్టీఆర్ జోహార్, ఎన్టీఆర్ జోహార్, ఎన్టీఆర్ జోహార్, అన్న ఎన్టీఆర్ జోహార్, అన్న ఎన్టీఆర్. Thank you. కూర్చోవాలండి, అందరూ కూర్చోవాలి. ఈ రోజు సాలూరు నియోజకవర్గంలో జరుగుతున్న శంఖారావం కార్యక్రమానికి విచ్చేసిన పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ జనసేన కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇక్కడి నుంచి ముందుకు తీసుకెళ్లాల్సిందిగా సాలూరు నియోజకవర్గ బాధ్యులు మాజీ శాసన శాసన మండలి సభ్యురాలు శ్రీ గుమ్మడి సంధ్యారాణి గారిని కోరడం జరుగుతూ ఉంది.